Welcome to ESV news.
Kamath Minnappanna గారు మాట్లాడుతూ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నామన్నా.
అలాగే సార్ గారు చెప్పిన వెంటనే తమ వ్యయ ప్రయాసం వచ్చి మన్నించి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే తెలుగుదేశం పార్టీ లీడర్స్ కానివ్వండి, కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు, పట్టణ కమిటీ సభ్యులు, అట్లా మహిళ వాళ్ళ యొక్క వృత్తిలో వ్యాపారంలో ఏ ఏ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఆ ఇబ్బందులను ఎలా అధిగమించాలి అనేది మీరు స్వచ్ఛందంగా నిర్భయంగా ఇక్కడ సార్ గారు చెప్పొచ్చు. దానికి పరిష్కారం కూడా ఇలా చేస్తే బాగుంటుందని చెప్పినా కూడా ఏం సంతోషం, అట్లేం లేదు. సార్ గారు అన్నిటికీ విని దానికి ఎలా స్పందించాలో అలా చెప్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు ఏమాత్రం ఇబ్బంది లేకుండా మీ యొక్క సమస్యల్ని, అంటే వ్యాపారంలో పడే సమస్యలు కానివ్వండి, చేనేతలు పడే సమస్యలు కానివ్వండి, ఈరోజు మీరు ఇచ్చేటువంటి సూచనలు సలహాలు రేపు మేనిఫెస్టో తయారు చేయబోతున్నారు కాబట్టి అందులో మన ఎమ్మెల్యే నుండి ఇక్కడ నుంచి మన సమస్యలు కూడా సార్ గారు తీసుకెళ్లి చేసేదానికి మా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు విలువైనటువంటి మీ యొక్క సూచనలు సలహాలు కూడా ఇవ్వాలని చెప్పి పేరు పేరున కోరుకుంటూ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రధాన కార్యదర్శి చేనేత
మాస్టర్ వీవర్సే చేనేతలకు ఈరోజు ఏదైనా కూడు గుడ్డ పెట్టిందంటే మెచ్చుకోవాలి. ఎందుకంటే మీరు ఈరోజు వ్యయ ప్రయాసాలు కోరి అప్పులు చేసి మా చేనేతలకు, కార్మికులకు బట్టలు నేసే వాళ్ళకి ఇస్తున్నారంటే మీ ఆర్థిక స్తోమత అవన్నీ దృష్టిలో పెట్టుకుని చేస్తుంటారు. అలాగే మీకు ఏ కష్టం వచ్చినా అందులో మీరే భరిస్తారు, మీరే ఒడుదుడుకులు చూస్తున్నారు. మననే ధర్మవరంలో జరిగిన సంఘటన మీకు అందరికీ తెలుసు. అప్పటి నుంచి ఒక కార్యక్రమం పెట్టాలనే కార్యక్రమంలో మా సార్ గారు చెప్పారు. దాని ప్రకారమే ఈరోజు పెట్టడం జరిగింది. మీ కష్టాలు మీ నష్టాలు ఏమైనా ఉన్నా నిర్భయంగా ఏది సంకోచించుకోకుండా తెలియజేయాలని కోరుతున్నాము. మీరు ఈరోజు మీరు బతకడమే కాదు, దాదాపు మీ కింద ఉన్న కుటుంబాలు 50 కుటుంబాలు చేనేత కార్మికులు ఏవైతే ఉన్నారో వాళ్ళని ఉపాధి పొందిస్తున్నారంటే నిజంగానే గర్వకారణము. ఎందుకంటే మాచాని సోమప్ప గారు ఎలా ఆదర్శంగా తీసుకున్నారో మీరు మా
సొసైటీ తెచ్చుకున్నాను. దాదాపు 4 సంవత్సరాలు అయింది. మళ్ళీ ఇప్పుడు దాంతోపాటు నాది ఒక రేషన్ తయారు చేసే ఫ్యాక్టరీ పెట్టుకున్నాను హిందూపూర్లో. దాని నుంచి రేషన్ తయారు చేసి ఇప్పుడు ఒక 3 నెలల నుంచి ఎమ్మెన్యేలో రేషన్ కూడా సప్లై చేస్తున్నాను. కానీ మాస్టర్ వీవర్స్ కరోనాలో ఇదే 6,000 మందికి మగ్గాల కింద నడపకపోతే ఊర్లో పోతే కూడా అన్నం ముట్టదు. వాళ్ళు ఎంత కష్టపడినారో, ఎంత అప్పులు తెచ్చినారో, ఎవరికి మగ్గం గుర్తు పెట్టుకోకుండా పనిచేసినారు. అలాంటి వాళ్ళకి బ్యాంకు వాళ్ళు ఒక్క రుణం కూడా ఇవ్వటం లేదు. దాదాపు బ్యాంకులో స్కీములు చాలా ఉన్నాయి చేనేత వాళ్ళకు. తర్వాత NHDC పాస్బుక్లు కూడా ఇప్పించి దాంతోపాటు ప్రతి వర్కర్కి 6 కేజీలు రేషన్ తక్కువ రేట్లో గవర్నమెంట్ రేట్లో ఇప్పించి వాళ్ళకి సబ్సిడీ ఇవ్వడానికి కూడా అది ఉంది జీవో. కానీ అది ఇక్కడ ఎవరు అమలు పరచడం లేదు. దాదాపు వీళ్ళకి
ఇప్పుడు ఏమంటే కరోనా వచ్చిన తర్వాత చాలా ఇబ్బందిగా ఉంది. చాలా అందరికీ తెలుసు, అది తెలియనిది అంటే ఏమి లేదు. ఎందుకంటే ఈ కాలం ఎట్లుందంటే చాలా విపరీతంగా ఖర్చులు పెరిగిపోతున్నాయి, ఆదాయం తక్కువైతుంది. దాని నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం మాస్టర్ వ్యూవర్స్. దానికి కోఆపరేషన్ మన ఇప్పుడు ప్రభుత్వం వచ్చే ప్రభుత్వం కొద్దిగా దృష్టిలో పెట్టుకొని మాస్టర్ వ్యూవర్స్ చేస్తే తర్వాత మన వ్యూవర్స్.
గతంలో వచ్చేసి ఓన్లీ గద్వాల చీర అంటే గద్వాలకు పోయి అమ్ముతుంటే, ఇప్పుడు అట్లా లేదు సార్, త్రూఅవుట్ ఇండియా వైడ్ పోతుంది. కానీ మనకి మార్కెటింగ్ వ్యవస్థ సరిగా లేదు సార్. ఎట్లా పోయి మనం మీడియేటర్ మీదే డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. ఒక షాప్కి మనం డైరెక్ట్ పోయి అమ్మేంత లేదు సార్ ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో. ఎక్కడ పోయినా GST అది ఇది అన్ని ప్రాసెస్లు ఉన్నాయి. అవన్నీ కడితే మనకి దొరికేది ఏం లేదు సార్. చీరకి 100 200లతోన మళ్ళీ ఈ GST కడితే వచ్చేది ఏముంది? మెయిన్ అదే మనకి మార్కెటింగ్ వ్యవస్థ సరిగ్గా లేదు సార్. దాన్ని మీరు ఎలాగైనా చర్య తీసుకుని వచ్చే ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు సహాయం చేయాలని కోరుతున్నాను సార్. బ్యాంకులో అసలు మాస్టర్ వ్యూస్ కంటే రెస్పాన్స్ లేదు సార్. అది మన అక్కడ మైనస్ అయిపోయింది. మీరు మాస్టర్ వ్యూస్ సరిగ్గా కట్టరు బ్యాంకులో అని వీళ్ళు ఒకటి మైనస్ పాయింట్ అయింది సార్. మన ఎండలో ఇప్పుడే కదా సార్ లాస్ట్.
కలిసి దాన్ని ఎటువంటి కార్యక్రమాలు చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఒక కార్యాచరణ చేసి దాన్ని ఖచ్చితంగా వినియోగించుకుంటాం ఈసారి. దీనికి అన్నిటికీ మూలం ఏమిరా అంటే అవేర్నెస్. అసలు ఏ స్కీము ఏముందనేది తెలియాలి. తెలియాలంటే మళ్ళీ అవేర్నెస్ క్యాంపులు పెట్టాలి. చేనేతకు ఎటువంటి కార్యక్రమాలు చేస్తామనేది అవేర్నెస్ క్యాంపు పెట్టి మళ్ళీ మళ్ళీ నేను చెప్పేది అసోసియేషన్ ఆధ్వర్యంలోనే పెట్టాలి.
గతంలో ఆత్మకూరులోన పట్టు.